సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఆర్టీసీ ఉద్యోగులకు తీపి కబురు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు మరొక latest update అయితే రావడం జరిగిందనమాట. అలవెన్స్లతో కలిపి జీతాలు పెంపు వచ్చే నెల నుంచి అమలు, ఆదేశాలు జారీ. ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఉద్యోగుల అలవెన్సులు జాప్యం లేకుండా వేతనాలతో చెల్లించేందుకు నిర్ణయం ఇచ్చింది. వచ్చే నెల మొదటి నుంచే జీతాలతో పాటు అలవెన్సులు కూడా చెల్లించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ప్రభుత్వ నిర్ణయంతో పాటు ఉద్యోగులు అటు ఉద్యోగ సంఘాల నేతలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నమాట. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేశారు. 2020 జనవరి 1 నుంచి పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించారు. ఆర్టీసీ ఉద్యోగుల కోసం రవాణా శాఖలో ప్రత్యేక ప్రజా రవాణా శాఖను ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు కావడంతో సంస్థ పరంగా నిర్వహిస్తున్న ఎస్బీటీ, ఎస్ఆర్బిఎస్ వంటి పథకాలను ప్రభుత్వం రద్దు చేసింది. వీటి బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు కూడా ప్రభుత్వం నిర్ణయించింది. మరోవైపు ఉద్యోగులు వర్తించే డే అండ్ నైట్ అలవెన్స్లు, ఓవర్ టైం అలవెన్స్లు చెల్లింపులో తీవ్ర జాప్యం కూడా ఉందన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 1 నుంచి తీసుకునే జీతంతో పాటు అలవెన్స్లు కూడా కలిపి చెల్లించేందుకు అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.